మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ రైతులను ఆదుకోవాలి రైతులకు రైతు బీమా ఇవ్వాలా రైతు బంధు ఇవ్వాలా ఈ రైతు భరోసా ఇవ్వాలా అదేవిధంగా ఈ ఏదైతే బోనస్ ఇస్తా అంటున్నారో దాన్ని కూడా మీరు మొలకెత్తిన ధాన్యం కొని కూడా దాన్ని కూడా బోనస్ ఇవ్వాలా ఇంకోటి ఈ రైస్ పిల్లర్లతో ఏదైతే ఇప్పుడు నడుస్తుందో ఇప్పుడు రైతులకు నెక్స్ట్ ఏముంటుందంటే రైస్ పిల్లర్లతో ప్రాబ్లం ఉంటుంది పోతే వాళ్ళు సంచులు క్యాన్సిల్ చేస్తారు రిటర్న్ చేస్తారు వాళ్ళు అప్పుడు ఎవ్వరు ఏ ఎమ్మెల్యే రాడు ఏ రాజకీయ నాయకుడు రాడు అయితే ఆఫీసర్లు ఏమంటున్నారు వర్షం పడగానే ఒక మీట్ పెడుతున్నాడు ముఖ్యమంత్రి పెట్టేసి రైతుల ధాన్యం తొందరగా తరలించాలంటున్నాడు మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కలెక్టర్ కూడా చాలా అందరు ఆఫీసర్లను ఇచ్చుకొని తొందరగా దీన్ని తరలించాలంటున్నాడు తరలిస్తారు ఇక్కడ నుంచి లారీలుగా పోతాయి ఇంకా లారీలు అక్కడ పోయిన తర్వాత ఎన్ని రోజులు ఆగుతున్నాయి ఎన్ని రోజులు రైస్ పిల్లలు బయట ఆగుతున్నాయి అక్కడ ఆగినప్పుడు ఎన్ని రోజులు వర్షం పడుతుంది ఆ వర్షానికి ఇంకెంత నాశనం అవుతుంది ఇవన్నీ కూడా మరి ఈ మాత్రం దానికి ఎక్కడంటే ఇప్పుడు ఇక్కడ చూపుతారో అక్కడ చూపుతారు మళ్ళీ అక్కడ పోయిన తర్వాత ఆయన తిప్పి పంపిస్తున్నారు ముందు కలెక్టర్ గారు మీరు రైస్ మిల్లర్లతో కుమ్మకు రా కుమ్మకు ఏదైతే ఈ కుమ్మకు కార్యక్రమాలు కలెక్టర్ గారు ఒక్కరే కాదు ఈ నాయకుడు కాదు ఈ రైస్ మిల్లర్లతోటి కుమ్మకు రాజకీయాలు బంద్ చేసుకొని దయచేసి రైతులకు న్యాయం చేయాలని చెప్పి నేను దర్పల్లి వేదిక సాక్షిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఈ కార్యక్రమానికి దాంతోపాటు వచ్చిన ఈ కొటాలపల్లి టు ఉన్నాజిపేట వచ్చేటప్పుడు బ్రిడ్జ్ కూలిపోయింది మొన్న వచ్చిన వర్షాలకి దాన్ని రిపేరు మాట ఊసులేదు దయచేసి గమనించాలి అక్కడ చాలామంది తాండా ప్రజలు ఇటు వీరప్ప తాండా ప్రజలు ఉన్నారు పైన కొట్టాలపల్లి తాండా కొట్టాలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి రైతన్నలు కానీ మహిళలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకు అటు సైడ్ దారి ఉంది కానీ ఇటు సైడ్ దారి లేదు ఇప్పుడు వాళ్ళకి ఏదన్నా ఉంటే దర్పల్లికి రావాలంటే ఇబ్బంది అవుతూ ఉంది ఈ మన ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి సారించాలా అతి త్వరలో ఆ పనులు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఆ వాటాలు ఏమన్నా తేలితే తొందరగా మొరం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము ఇంద్రమ్మ ఇళ్లకు మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దర్కొలిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించాం అది కూడా ఇయ్యలేదు ఏదున్నా మీరు మా పనులకు మీ బోర్డులు పెట్టుకుంటున్నారు ఆఖరికి ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించినటువంటి పనులలో కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ పైసలు ఎవరియో వాళ్ళకు సంబంధించిన బోర్డే ఉండేది ఈ ఉపాధి హామీల చేసినామని చెప్పి ఇప్పుడు దాని పక్కన ఎమ్మెల్యే గారి శిలా ఫలకాన్ని కూడా రెండు లక్షలకి మూడు లక్షలకి ఐదు లక్షలకి ఈజిఎస్ వర్క్ వర్క్లకు కూడా శంకుస్థాపన రాళ్ళు పెడతా ఉన్నారు ఇది తప్పని చెప్పి ఒక బీజేపీ నాయకుడు కూడా ప్రశ్నిస్తలేడు మరి ఇదేందో ఈ కుంభకోంభక రాజకీయం ఏందో మీరు గమనించాలి సో దయచేసి వాడి అక్కడ వీరప్పతాండ వెళ్ళే ఆ రోడ్ అంతా నాశనమైంది మరి అదేవిధంగా ఇంకా గడుకోలు బ్రిడ్జ్ కూడా తొందర తొందరగా ఫినిష్ చేయాలి మరి అట్లనే ఈ కొండూరుది కూడా నిన్న మళ్ళా నిన్న మొన్న పడ్డ వర్షానికి కాంపాక్టింగ్ సరిగ్గా లేక మళ్ళా కొట్టుకపోయింది అది కూడా మీరు సకాలంలో పూర్తి చేయాలని చెప్పి అధికారులను మేము డిమాండ్ చేస్తాం ఇప్పుడు దరిపల్లి చుట్టుపక్కల చాలా రైస్ మిల్స్ సిరికొండల రైస్ మిల్లు ఉన్నాయి వీళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కల రైతులది అలాట్మెంట్ ఇస్తలేరు అయితే తొందరగా అప్పుడు అలాట్మెంట్ ఏదన్నా ఇస్తే వాళ్ళకి తొందరగా ఈ ధాన్యం అనేది ట్రాన్స్పోర్ట్ అయిపోతుంది కానీ వాళ్ళకి ఇష్టం లేదు అలాట్మెంట్ ఇస్తే ఇక్కడ మళ్ళీ ఈ తొందరగా ధాన్యం మొత్తం మళ్ళీ బోనస్ ఇవ్వాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఈ అలాట్మెంట్లు కూడా ఇస్తలేరు రైస్ మిల్లకి చిన్న రైస్ మిల్లకి ఇస్తలేరు ఇక్కడ చిన్నది ఏముంది ఇక్కడ ఉన్నటువంటి కొన్ని రైతులు పెద్దవి కూడా ఉన్నాయి వాటికి పరిస్థితులు చాలా బాధపడుతూ ఉన్నారు వాళ్ళు కూడా మరి ఇంకా ఇంకోటి ఏదో అన్నారు మీరు కూడా మొక్కుబడిగా ఐకేపీ ఐకేపీ సెంటర్ తెచ్చిండి పాపం మహిళలు ఖుషయ్యారు కానీ ఈరోజు ఏదైతే కాంగ్రెస్ నాయకులు ఉన్నారో వీళ్ళందరూ ఏం చేస్తున్నారండి మహిళలతోని రిక్వీర్మెంట్ అసాధ్యం ఇది కాదని చెప్పేసి ఎమ్మెల్యే కంప్లైంట్ చేస్తే మొత్తం ఐకేపీ తీసేసి మళ్ళీ తిరిగి ఈ సివిల్ సర్వీస్ సివిల్ సప్లైస్కి కానీ లేకపోతే సొసైటీలకు కానీ ఈ కొనుగోలు కేంద్రాలను అలర్ట్ చేస్తున్నారు ఇప్పుడు మహిళలు కూడా మీరు కూడా మేము ఎంత ఏం చేసినాం మిమ్మల్ని మీకు ఎన్ని కేంద్రాలు ఉండే మీకు ఎంత సపోర్ట్ ఇచ్చినాము మీరు ఒకసారి గుర్తించండి మహిళా సోదరి మిమ్మల్ని ఎంపవర్ అయితే బాగుంటుందని చెప్పి మేము అనుకున్నాం కానీ ఈరోజు వాళ్ళకు వచ్చే కమిషన్ కానీ వాళ్ళకు వచ్చే బిజినెస్ కానీ రాకుండా చేస్తున్నారు అనేది కూడా గమనించాలా అధికారులు కూడా మీరు కూడా అందరినీ ఈక్వల్గా చూడాలా పార్షాలిటీ ఉండదు ఫేవరెట్ ఫేవరెటిజం ఉండదు మీరు ఒక ఎమ్మెల్యే తొత్తులుగా కాకుండా ప్రజలకు సేవకులుగా పనిచేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను పెట్టుమాండ్ చేశాను తెలంగాణ చాలా సంక్లిష్ట పరిస్థితుల్లో మనుగడ సాగిస్తుంది అందరూ దీన్ని గుర్తించడానికి సంవత్సరం కాలం పట్టినా కూడా ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు అవుతున్నా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పాలసీ పరంగా కానీ ఒక మానవతా దృక్పథంతో కానీ రైతును ఆదుకునే దాఖలాలు ఇక్కడ కనబడతలేవు ఎక్కడైనా ఈరోజు ఇక్కడ కొనుగోలు కేంద్రాలు అనేవి నిజామాబాద్ ఉండలే కాదు చుట్టుపక్కల కూడా ఒక పదిహేను ఇరవై రోజుల కింద ఎప్పుడు నెల రోజుల కిందనే ఇనాగ్రేషన్ చేసేసావు నువ్వు ఇనాగ్రేషన్ చేసింది కానీ కొనడం ఎప్పుడు చాలా చేసి కొనడం ఎప్పుడు మొదలుపెట్టినో అది ఒకసారి రైతులను అడిగితే చెప్తారు ఒక వారం పది రోజుల నుంచే నాకు తెలిసి వాళ్ళు కొనడం చార్జ్ చేస్తున్నాను కొన్నా కూడా పాపము ఈరోజు ముందా తుఫాన్ ఎఫెక్ట్ తోటి రోడ్డు మీద ఎక్కడ పోయినా కడిసిన ధాన్యం ముదకలెత్తిన ధాన్యం దీనివల్ల రైతులు కూడా పాపం భార్య భర్తలు పిల్లలతో పాటు భార్య భర్తలు పిల్లలతో పాటు రోడ్ ఎక్కి వాళ్ళు పాపం వాళ్ళు ఈ టైంలో హాయిగా ధాన్యాన్ని అమ్ముకొని ఇంట్లో కూర్చునే టైంకి ఈరోజు వర్షంలో కష్టపడాల్సి వస్తుంది దయచేసి ఇది అందరూ కూడా ప్రభుత్వ యంత్రాంగం కానీ కలెక్టర్ గారు కానీ ఇతర అధికారులు కానీ మీరు జాగ్రత్తగా దీన్ని గమనించాలా వాళ్ళకి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పి మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము ఇది ఒకటనే కాదు ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల వల్ల చాలామంది చాలామంది ప్రజానీకము చితికిపోతూ ఉన్నది బాధపడుతూ ఉంది ఎక్కడికి వెళ్ళి మీరు ఎలక్షన్ ఎలక్షన్ రాజకీయం తప్ప ప్రజా సంక్షేమ రాజకీయం ఎక్కడ చేస్తలేరని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు మరి దరిద్రం ఎప్పటిదాకా ఉంటుందని కూడా చాలామంది డైరెక్ట్గా అడుగుతున్నారు వాళ్ళు అడుగుతున్నారు నేను అంటలేను వాళ్ళు అడుగుతున్నారు మరి ఈరోజు చూడాలమ్మ అంటే ఇది ఒకటని కాదు ఇప్పుడు ఈ వ్యవసాయ మన సొసైటీ ప్యాడీ సెంటర్స్ కానీ మన ఐకేపీ ప్యాడీ సెంటర్స్ కానీ స్టార్ట్ చేయకుండా ముందే ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేశారు ఏమని మేము చెక్ పోస్టులన్నీ కూడా రద్దు చేస్తున్నాము ఎందుకంటే చెక్ పోస్టులన్నీ కూడా దోపిడీకి దోపిడీ చేస్తున్నారు చెక్ పోస్ట్లో ఉన్నవాళ్ళు డబ్బులు దండుకుంటున్నారని చెప్పి ఇట్లా కుదరది ఏదున్నా కానీ మేము డైరెక్ట్గా ఆటే వాళ్ళే వచ్చేసి ఆపుతారు లేదంటే ఫైన్ వేస్తారు ఓవర్లోడ్ ఉంటాయని చెప్పి ఈ చెక్ పోస్ట్ అన్నీ కూడా ఎత్తేసాం ఈ చెక్ పోస్ట్లు ఎత్తడం వల్ల దీని వెనుక దాగున్న కుట్ర ఏందో మీరు ఒకసారి గమనించాలి మనల్ని సన్నాలు ఇస్తే బోనస్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది రేవంత్ రెడ్డి సర్కారు చెప్పింది మనం సన్నాలేసినాం ఈసారి ప్రతి ఒక్కరు చాలామంది సన్నాలేసారు గతంలో బోనస్ ఒకసారి ఇప్పుడు ఇచ్చిండు దాని తర్వాత ఇస్తాడనే ఆశ కూడా పోయింది ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చే పంటకైతే అసలు సన్నాలు వేయద్దని నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది ఈ టైంలో ప్రభుత్వం ఏదైతే చెక్ చెక్పోస్ట్లను బ్యాన్ చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకుందో దాని ఉద్దేశం ఏందని అంటే వేరే పక్క రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా వచ్చి ప్రైవేటు దళారులు వచ్చేసి మీ ధాన్యాన్ని కొనుక్కొని వెళ్ళిపోతే లాస్ట్కు మిగిలిపోయిన తృణము పనము ఎంతో ఒక సంచలనం అన్న సంచలం ఎంతో కొంత మిగిలి ఉంటే దాన్ని వీళ్ళు కొనుక్కొని దానికి బోనస్ ఇచ్చి బోనస్ ఇచ్చినామని చెప్పి చెప్పుకోవడానికి వాళ్ళ ప్రయత్నం చేసిండ్రు వాళ్ళ ప్లాన్ పాపం భగవంతుడు మరి రైతుల రైతులకు నష్టం చేసిండో ఏందో తెలియదు కానీ ప్రభుత్వాన్ని అయితే ప్రభుత్వానికి అయితే సపోర్ట్ అయితే అసలు కనిపిస్తలేదు మీరు గమనించాలి ఇది దయచేసి మీరు ప్రైవేట్ దళారులకు అమ్ముకోవద్దని చెప్పి మేము అంటుండే కానీ మీరు మా మీద ఆశ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మీద ఆశపడి మీరు ఆపుకోని ధాన్యాన్ని అమ్ముకోకుండా ఉండి ఈరోజు వర్షం వర్షం పాలైపోయి ధాన్యం అంతా కూడా మురికెత్తుతా ఉంది ఒక్కసారి ఏంటనంటే గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం వీరికి మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు ఇస్తున్నారు అప్పుడు ఆయన రైతు బంధు ఎందుకు ఇస్తున్నారని చెప్పి చాలామంది ఎవరైతే ఇష్టపడని వాళ్ళు చాలామంది అడిగారు ఎందుకు ఇస్తున్నారు అకాల వర్షాల వల్లనూ లేకపోతే ఇతర కారణాల వలన పంట నష్టం జరిగితే ఎకరానికి ప్రభుత్వం తరఫున ఒక ఐదు వేలు రూపాయలు మేము ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత ఒక ఇరవై వేలు సంపాదిస్తాడు దాంట్లో ఒక పదివేలు వస్తే ఒక ఐదు వేలు మన సైడ్ నుంచి నష్టపోతే ఒక పదివేలు పోయి పదివేలు వచ్చినా మన నుంచి ఒక ఐదు వేలు పడి పదిహేను వేలు ఎక్కువ నష్టపోకుండా మనం రైతు రైతుబంధు అని చెప్పిన ఈరోజు ఆ రైతుబంధు కార్యక్రమాన్ని రద్దు చేయ రద్దు చేయక ట్రిపుల్ ఇది మేము పదివేలది పదిహేను వేలు చేస్తామని చెప్పి ఈ రోజు ఎన్నిసార్లు రైతు బంధు వేసిండో ఒకసారి మీరు ఆలోచించాలి ప్రజలు ఆలోచించాలి అదేవిధంగా రైతు బంధు రైతు బంధు పక్కన పెడితే రైతు బీమా కూడా మధ్యలో చాలా రోజులు రైతు బీమా చెక్కులు ఇవ్వలేరు రైతులు పాపం గతంలో కరెంటు కష్టాలు లేవు ఏం లేవు టైంకి అన్నీ వస్తుండే టైంకి ఎరువులు వస్తుండే అన్నీ వస్తుండే ఈరోజు కష్టాలు పాలే రైతు మరణిస్తే మరణించిన ఒక వారం రోజుల్లోనే రైతు రైతు బీమా అనేది కేసీఆర్ ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నప్పుడు వారం రోజుల్లో భార్య అకౌంట్లో పడేది ఆమెని అకౌంట్లో పడేది ఈరోజు మీరు తీసుకుంటున్నారు ప్రాసెస్ చేస్తున్నారు అంతా చేస్తున్నారు కానీ ఎప్పుడు వస్తుంది ఏందనేది దేవుడికే గుర్తు అట్లా జరుగుతున్నది దయచేసి ప్రజలు గమనించాలి ఇంకా చాలా జరుగుతూ ఉన్న ఆరు గ్యారెంటీల పేరుతోటి ఎంత మోసం జరుగుతుందో అక్కడక్కడ కొన్ని మార్కెట్స్లో ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి స్కీములు ఇచ్చి మిగతా వాళ్ళకి ఇవ్వలే రైతు రుణమాఫీ కూడా ఎంత జరిగిందో మనందరికీ అందరికీ తెలుసు ట్వంటీ థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ జరగలేదు ఇవన్నీ జరుగుతున్నాయి ఇవన్నీ జరుగుతుంటే మా కేటీఆర్ గారు మా కేటీఆర్ గారు రోజు అసలు గొంతుకు విరామం లేకుండా వద్దతనే ఉండరు మీ కష్టాన్ని ఆయన పార్టీ వేదికగానో లేకపోతే ప్రజల మధ్యకి వెళ్ళినప్పుడు రైతులను కలిసినప్పుడు మీ గురించి మన ప్రజల గురించి చాలా మాట్లాడుతూనే ఉన్నారు మాట్లాడుతున్న అరణ్య రోదనగా మిగిలిపోతున్నది ఒకటి నేను ఏమంటున్నానంటే మీరు ఒక బీజేపీ వాళ్ళని కూడా మీరు అబ్జర్వ్ చేయాలి బీజేపీ బీజేపీకి సంబంధించిన నాయకులను మీరు అందరూ అబ్జర్వ్ చేయాలి ఇప్పుడు ఒక బీజేపీ నాయకుడు వస్తాడు అని చెప్తలే ఎక్కడైనా ఒక ర్యాండమ్గా ఒక బీజేపీ నాయకుడు ఎక్కడో ఒక ఆడికి వస్తాడు వచ్చి ఇట్లా వడ్లు తీసినట్టు యాక్టింగ్ చేస్తాడు వడ్లు తీసి మొలకలు వచ్చినాయని చెప్పి బాధపడతాడు కానీ ఇస్తున్నావు ఆయన ఏమి ఇస్తాడు అనేది ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఆయన డిమాండ్ చేయడు కాంగ్రెస్ పార్టీని గట్టిగా విమర్శించాడు ఆయన మళ్ళా కొట్లాడేది కూడా గట్టిగా కొట్లాడాడు ఈ రోజు ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం మనము ఇప్పుడు నిజామాబాద్కి పోయే దారిలో ఉన్న ఆరోబి కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నది